ప్రస్తుతం మనం సంగారెడ్డిలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు అడిషనల్ ఎస్పీ సంజీవరావు గారు. దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత గారికి సంబంధించినటువంటి కేసు విషయంలో మరిన్ని డీటెయిల్స్ ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మీ ఇన్వెస్టిగేషన్లో ఏమని తేలింది? ఎందుకంటే రకరకాలటువంటి వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి ఈ కేసుకు సంబంధించి.
Start more US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రెండు వెహికల్స్లో మొన్న నైట్ సదాశివపేట దగ్గర ఒక దర్గాకి ప్రేయర్స్ గురించి వెళ్ళారు. 12 o'clock 12:30 తర్వాత ప్రేయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయినారు. టూ వెహికల్స్లో మదర్ సిస్టర్స్ అందరు కలిసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారు ఇంటి దగ్గర పోయిన తర్వాత బోయినపల్లి, అరౌండ్ బోయినపల్లి దగ్గరలో నైట్ ఆకలిగా ఉంది అని చెప్తున్నాను డ్రైవర్కి.
ఓకే.
అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గురించి అని చెప్పి చేద్దామని చెప్పేసి సిస్టర్ని మదర్ని ఇంటికి పంపించినారు.
ఓకే.
పంపించి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి అలా శామర్పేట వెళ్ళినారు.
ఓకే.
శామర్పేట సరికి వెళ్ళేసరికి ఎక్కడ హోటల్ దొరకట్లేదు.
ఓకే.
తర్వాత వాళ్ళు వస్తూ పోతున్నప్పుడు సదాశివపేట సంగారెడ్డి ఏరియాలో ఒకటి రెండు హోటల్ చూసినారు, ఓపెన్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి షావన్పేటలో ఎక్కి షావన్పేటకి వస్తున్న క్రమంలో సుల్తాన్పూర్ టోల్గేట్ దాటిన తర్వాత డ్రైవర్కి ఓవర్ స్పీడ్ ఉంది బండి అని కళ్ళు మూసుకుపోయినాయి, కొంచెం నిద్రమబ్బులో ఉన్నట్టు మేము అనుకుంటున్నాం, నల్లా కనపడ్డాయి, కళ్ళు మూసుకుపోయినాయి అని చెప్పినాడు. ముందు పోతున్న ఒక టిప్పర్కి హిట్ ఇచ్చినట్టు సైడ్కి హిట్ ఇచ్చి కంట్రోల్ కాకుండా రైలింగ్ వెళ్ళి గుద్దుకున్నారు. మేడం ఫ్రంట్ సీట్లో లెఫ్ట్ సైడ్ కూర్చుంది, ఆ లెఫ్ట్ సైడే ఎక్కువ హిట్ ఇచ్చింది బండి లెఫ్ట్ సైడ్ రైలింగ్కి. సో అక్కడ ఆ వర్టికల్ పిల్లర్స్ ఉన్నాయి, ఆ వర్టికల్ పిల్లర్స్ గుద్దుకుంది కనుక బండి ఆగిపోయింది. ఆగిపోయి ప్రెస్ అయిపోయింది. అక్కడే ఎమ్మెల్యే గారికి ఇంజరీస్, హెడ్ ఇంజరీ, జా ఫేస్ ఇంజరీ ఇవన్నీ అయినాయి. ఒక 10-15 మినిట్స్లో మాకు పెట్రోలింగ్ వారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు వెళ్ళినారు, ఎమ్మెల్యే గారిని బయటకు తీసినారు. 10-15 మినిట్స్ కనుక మేము ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే అక్కడ పోయినా బ్రాడ్ డెడ్ అని చెప్పినారు. దీంట్లో ఆకాష్ డ్రైవర్కి లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ ఉంది, కొద్దిగా హెడ్ ఇంజరీ కొద్దిగా ఉంది, అది లాసరేషన్, కొద్దిగా డీప్ ఇంజరీ కాదు. ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేసినాం.
ఓకే.
ఇది యాక్సిడెంట్.
కానీ యాక్చువల్లీ ఆవిడ ఫ్రంట్ సీట్లో లేరు, బ్యాక్ సైడ్ సీట్లో ఉన్నారు. Front seat seat belt వేసుకున్నారా వేసుకోలేదండి ఆవిడ?
no, ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో ఉన్నారు. డోరు యాక్సిడెంట్లో స్ట్రక్ అయిపోయింది. బయటికి తీసే క్రమంలో back side seat door open చేసి బ్యాక్ సైడ్కి తీయడం జరిగింది అన్నట్టు. ఆ ఫ్రంట్ సైడ్ సీట్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, స్ట్రక్ అయిపోయింది.
ఆవిడ సీట్ బెల్ట్ వేసుకోలేదు అని చెప్పేసి నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా దానివల్లనే ప్రాబ్లం అయింది ఇంత అన్నట్టుగా ఏదో ప్రాథమిక సమాచారం అని చెప్తున్నారు సార్.
అంటే ఆ ఇంజరీస్ని బట్టి డాక్టర్స్ చెప్తున్నారు, హెడ్ అన్ని కూడా కార్లో హిట్ అవ్వడం ద్వారా జరిగినట్టు కూడా చెప్తున్నారు.
అదే తగిలింది.
సీట్ బెల్ట్ అయితే ఫిక్స్ చేసి ఉంది. తర్వాత ఆ బెలూన్స్ కూడా ఓపెన్ అయినాయి. వెహికల్ చాలా స్పీడ్లో ఉంది, వెహికల్ చాలా స్పీడ్లో ఉంది, 100 120 స్పీడ్లో ఉందని డ్రైవర్ కూడా చెప్తున్నారు.
బెలూన్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అవును, 100 దగ్గర మనకి ఫిక్స్ అయిపోయి కనపడుతుంది సార్, లాక్ అయిపోయింది మీటర్. సో ఇంకా ఎక్కువే ఉండుండొచ్చు అయితే.
చెప్పలేము 1 to 120.
కానీ బ్యాక్ సైడ్ సీట్లోనే మొత్తం బ్లడ్ ఎంత ఎక్కువ ఉండింది ఎందుకు సార్?
అంటే మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే ఎమ్మెల్యే గారిని ఫ్రంట్ సైడ్ సీట్లోకి బ్యాక్ సైడ్ తీసుకున్నాము. బ్యాక్ సైడ్ తీసుకునే క్రమంలో అక్కడ హోల్డ్ చేసి మనము స్ట్రెచ్చర్ మీద తీసుకున్నాం అన్నట్టు.
అక్కడ బ్లీడింగ్ ఎక్కువ.
అంటే డ్రైవర్ బ్యాక్ సైడ్ సీట్లో ఉంది ఎక్కువ బ్లడ్.
అంటే మా ఎమ్మెల్యే గారి సీట్లో మనం పడుకోబెడతాం కదా ఆ మూమెంట్లో.
ఆ మూమెంట్లో ఆమె ఆకలేసింది వెళ్ళింది అని చెప్తా ఉన్నారు. Okay fine. కానీ కారులో చాలా లేస్ ప్యాకెట్స్, కుర్కురే ప్యాకెట్స్ అవన్నీ కూడా చాలా పెట్టున్నాయి కారులో. నేను నిన్న ప్రత్యక్షంగా చూశాను.
మీరు చూశారు, కుర్కురే పాకెట్ రెండు ఉన్నాయి. కుర్కురే ఎస్ ఎస్ ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
ఆ లేస్ ప్యాకెట్లు అవన్నీ కూడా ఉన్నాయి.
అవి ఆకలి
మళ్ళీ ఆకలేస్తుంది వెళ్ళారు అనేసి <laughs> ఆ టైంలో ఇంకా బయట కూడా ఫుడ్ దొరకదు కదా ఎక్కువ.
కుర్కురే పాకెట్స్తో ఆకలి తీసుకుంటూ ఉంటారు. అందుకే ఎమ్మెల్యే గారు శామీర్పేట ఏరియా చూసి అక్కడ అన్ని బంద్ ఉన్నాయి, క్లోజ్ ఉన్నాయి హోటల్స్ అని ఓపెన్ లేవని చెప్పేసి ఇక్కడికి వచ్చినారు. ఇటు సైడ్ వాళ్ళు నైట్ ట్రావెల్ చేసిన కనుక ఇటు సైడ్ అబ్జర్వ్ చేసినారు, ఒకటి రెండు హోటల్స్ వాళ్ళు కనపడ్డాయి.
రైట్. ఇంకొక మేజర్ ఇష్యూ, అసలు గన్మెన్లు ఏమయ్యారు సార్? గన్మెన్లు నైట్లో ఉండరా?
అది మాకు అది మేము మాకు మా కేసు రిలేటెడ్ యాక్సిడెంట్ కేసు.
అంటే గన్మెన్లు ఏమయ్యారు అనేది ఎంక్వైరీలో ఉండదా, తెలీదా అది?
అంటే వాళ్ళు గన్మెన్ల ఇష్యూస్ గురించి వాళ్ళు లోకల్ వాళ్ళు చూసుకుంటారు. మా గన్మెన్ ఎందుకు రాలేదనే అంశం మాకు ఈ కేసుకి రిలేటెడ్.
వేరే పోలీస్ చూస్తారు అది.
వాళ్ళు నైట్ వస్తున్నప్పుడే కొంచెం ఎక్కువ మంది ఉన్నారు బండ్లో, రెండు బండ్లలో ఉన్నారు కనుక చిన్నపిల్లలు ఉన్నారు.
ఓకే.
మేడం ఎమ్మెల్యే గారి కూతురు, వాళ్ళ అక్క వాళ్ళ కూతురు వాళ్ళు ఉన్నారు. ఆ క్రమంలో గన్మెన్ లేకుండా వచ్చింది.
యూజువల్గా గన్మెన్స్ 24/7 ఉంటారా సార్, లేకపోతే నైట్లో వెళ్ళిపోవచ్చా అసలు?
అది మాకు సంబంధించింది కాదు, అది మాకు సంబంధించిందే కాదు.
మీకు కాదు, నార్మల్గా గన్మెన్ అంటే ఓకే. నైట్ 11:30 తర్వాత ఆవిడ ఎవరితోటి కాంటాక్ట్లో లేకుండా వెళ్ళిపోయారు అని అంటున్నారు, అది నిజమా?
తప్పది. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, పూజలో ఉన్నారు. వాళ్ళ పూజారి కూడా మాకు చెప్పినారు ఎమ్మెల్యే గారు వచ్చినట్టు. ఎమ్మెల్యే గారు అంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ దర్గాకు వస్తున్నారు, మొక్కు తీసుకుని పోతారని కూడా చెప్తున్నారు.
కానీ నైట్ 11:30 12 వరకు కూడా దర్గాలు ఉంటాయా సార్?
ఉన్నారు, ఉంటాయి, ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటాయి దర్గాలు, ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటాయి, కంటిన్యూ అవుతుంటాయి.
ఓపెన్ ఉంటాయా? కంటిన్యూస్గా డే అంతా కూడా. ఇది చెప్పారు, కానీ ఎందుకు గన్మెన్లు ఉండరు అనేది ఎందుకు చెప్పట్లేదు మీరు?
అవి మాకు సంబంధించింది కాదు.
జనరల్గా ఉంటారు కదా, ఎక్కడ ఎమ్మెల్యేలు?
పూజకి వెళ్తున్నారు కదా, పూజకి వెళ్తున్నారు కనుక మేబీ వద్దు అని చెప్పేసి ఉండొచ్చు. మేము దానికి మనం ఎందుకని ఊహించుకోలేము.
కార్లో వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు సార్, ఇంకొక పర్సన్ ఎవరు ఉన్నారు అని అంటున్నారు.
లేరు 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 లేరు. కారులో డ్రైవర్ ఉన్నారు, డ్రైవర్ పక్కకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వేరే వాళ్ళు లేరు బండి.
బండి తీసుకొని చాలా రోజులైంది కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదని చెప్తున్నారు, నిజమా సార్ అది?
అవన్నీ మాకు సంబంధించిన అంశం కదా.
అది కూడా
బండి చాలా రోజులు అయిందా, ఎందుకు రిజిస్ట్రేషన్ కాలేదు అనేది మాకు రిలేటెడ్ కాదు.
ఓకే. బండి ఎవరి పేరు మీద ఉందండి?
మాకు రిలేటెడ్ అది అది ఎమ్మెల్యే గారి కారు టీఆర్ నెంబర్తో ఉంది.
అదన్నా తెలుసు, అది కూడా. ఓకే ఓకే
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాం. నిన్నే జరిగింది,
ఓకే. లాస్ట్ టైం ఒక యాక్సిడెంట్ అయింది సార్, గుర్తుందా మీకు? ఇదే అంటే వీళ్ళే ఇదే డ్రైవర్ ఆ యాక్సిడెంట్ కూడా చేశారని అంటున్నారు అప్పుడు.
తప్పది, తప్పమ్మా,
లాస్ట్ 13వ తారీఖు నల్గొండలో జరిగినటువంటి,
అది మాకు రిలేటెడ్ కాదమ్మా. ఇప్పుడు అక్కడ జరిగిన కేసు మాకు రిలేటెడ్ కాదు.
అంటే సేమ్ డ్రైవర్ అనేమన్నా మీకుందా అవగాహన అనేసి?
ఇప్పుడు అక్కడ డ్రైవర్ ఎవరో మీరు తెలుసుకుంటే బాగుండేది. డ్రైవ్ చేసిన డ్రైవర్ ఎవరో మీరు తెలుసు కాదు కాదు కాదు, ఆయన వేరే డ్రైవర్తో మాట్లాడినాను, డ్రైవర్తో స్టేట్మెంట్ రికార్డ్ చేసాం, డ్రైవరు స్టేట్మెంట్ కూడా వీడియో రికార్డింగ్ చేసాం.
ఇదే సేమ్ డ్రైవర్ అని చెప్తున్నారు కదా, ఆయన వేరే డ్రైవరు. డ్రైవర్తో మాట్లాడారా సార్? మాట్లాడిన తర్వాత అతను చెప్పింది ఏంటి? ఏం చెప్తున్నాడు సార్?
బ్రేక్ఫాస్ట్ గురించి వస్తున్నాము, అక్కడికి టోల్ గేట్ దాటిన తర్వాత కళ్ళు మూసుకుపోయినాయి, టార్క్ అయినాయి.
కనిపించలేదనే
ఆ క్రమంలో కొద్దిగా హిట్ ఇచ్చింది, తర్వాత యాక్సిడెంట్ అయింది. ఏ బండికి యాక్సిడెంట్ అయింది, ఎట్లయింది అనేది ఓవర్ ట్యాక్స్ అని చెప్పట్లేదు, బట్ కళ్ళు మూసుకుపోయినాయని మాత్రం చెప్తున్నాడు.
అది కూడా తెలియట్లేదు.
అర్లీ మార్నింగ్ నైట్ అంతా జర్నీ చేసినారు అక్కడెక్కడ.
ముందు ఏదైతే డాష్ ఇచ్చారో ఆ వెహికల్ ఐడెంటిఫై అయిందా సార్?
కాలేదు. మేబీ చిన్నగా హిట్ ఇచ్చింది, స్ట్రాంగ్గా హిట్ ఇస్తే ఈ వెహికల్ అక్కడ ఆగిపోతుంది.
ఆహా, ఓకే,
సైడ్కి హిట్ ఇచ్చింది, హిట్ ఇచ్చిన తర్వాత బండి కంట్రోల్ అవ్వకుండా సైడ్ కూడా సైడ్కి వెళ్ళిపోయి లెఫ్ట్ సైడ్ హిట్ ఇచ్చింది.
దీనికి తగిలేసింది. ఓకే, ఆ బండిలో నుంచి పడిన సిమెంట్, అదేదో సిమెంట్ మిక్సరో లేకపోతే లారీయో ఏదో చెప్తున్నారు సార్ అక్కడ.
చూస్తాం దానికి ఈ ఇన్వెస్టిగేషన్లో నేను ఒక్కనే కాదు, దీంట్లో డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్లో ఇన్వాల్వ్ అయినాడు.
ఓకే
ఎంవీఐ స్పాట్కి పిలిపించాం, క్లూస్టోన్ పిలిపించాం. వాళ్ళు కొన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేసినారు. కొన్ని రిపోర్ట్స్ పెండింగ్ ఉన్నాయి.
okay okay.
Reports pending కాగానే ఏ వెహికల్కు వీళ్ళు హిట్ ఇచ్చినారు, బ్యాక్ సైడ్ ఉన్న విషయం కూడా మేము ఐడెంటిఫై చేస్తాం. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడానికి 1-2 డేస్ పడుతుంది.
హిట్ అండ్ రన్నా సార్ అది? అది వెళ్ళిపోయింది.
ఆ వెహికల్ ఏదో కూడా వాళ్ళు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, మనం చెప్పలేము.
జస్ట్ కొంచెమే తాకింది కాబట్టి తెలియకపోయి కూడా ఉండొచ్చు అంటారు.
కార్ బానెట్ మీద మనకు అక్కడక్కడ కొన్ని డాట్స్ ఉన్నాయి. డాట్స్ అంటే రోబో శాండ్ ఉంటుంది కదా, రోబో శాండ్ అక్కడక్కడ పడి ఉంది.
సార్, అదే సిమెంట్, అదే సంథింగ్ ఏదో.
రోబో శాండ్ అది కార్ బానెట్ పై ఉంది.
ఓకే, అది ఉంది మొత్తం అంతా. అవును,
మేము సస్పెక్ట్ చేస్తున్నాం ముందు ముందు ఈ బండి ఒక టిప్పర్కి హిట్ ఇచ్చినట్టు సైడ్కి. ఒకవేళ మధ్యలో హిట్ ఇస్తే బండి ఆగిపోతుంది అక్కడ. బండి ఫస్ట్ హిట్ ఇచ్చిన తర్వాత ఒక 50 మీటర్స్ ముందుకు పోయింది బండి.
సైడ్కి ఎక్కడో తాకింది, ముందుకెళ్ళి ఆ తర్వాత లెఫ్ట్కి తాకింది.
ఆ తర్వాత లెఫ్ట్ రైలింగ్ గుద్దుకున్నాం.
బ్యాలెన్స్ అయ్యి ఉండదా సార్? ఇంబ్యాలెన్స్ తోటి అయ్యి ఉండొచ్చు.
ఒకసారి బండి అన్కంట్రోల్ అయిందంటే మళ్ళీ కంట్రోల్ చేయడం చాలా కష్టం. Clear case of accident, no doubt. Driver కొద్దిగా కళ్ళు మూసుకున్నాడు, కళ్ళు చీకట్లు పడిపోయినాయి, నాకేం అర్థం కాలేదని చెప్తున్నాడు. లెఫ్ట్ సైడ్ 100-120 స్పీడ్లో బండి హిట్ ఇచ్చింది. ఎమ్మెల్యే గారు లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ సైడ్లో కూర్చున్నారు.
ఎగ్జాక్ట్ ఏ టైంకి సార్ ఇది జరిగింది?
ఎగ్జాక్ట్ 5:15 to 5:20, 2-3 minutes అటు ఇటు
ఆ ఏరియాలో సీసీ కెమెరాలు లేవని చెప్తున్నారు, నిజమా సార్?
కొద్ది దూరంలో ఉన్నాయి. యాక్సిడెంట్ అయినా సార్ ఓవర్ ఆ స్పాట్లో లేవు, కొద్ది దూరంలో ఉన్నాయి.
ఆయన స్పాట్లో లేవట.
తర్వాత టోల్ గేట్లో ఉన్నాయి.
మరి వాటిలో చూస్తే తెలుస్తుందా సార్ మనకి ఏ బండి వెళ్ళింది ఏంటి అని తెలుసుకోవచ్చా మనం?
టోల్ గేట్కి వెళ్ళి ఇంకో 2-3 కిలోమీటర్స్ ముందు పోయిన తర్వాత అయింది యాక్సిడెంట్. ఎక్కడైతే సీసీ కెమెరా ఉందో సీసీ కెమెరా దాటిన తర్వాత 2-3 కిలోమీటర్స్ ముందు అయింది యాక్సిడెంట్. అదంతా ఫారెస్ట్ ఏరియా, ఓవరాల్ ఏ విలేజ్కి ఉండదు, చీకటి.
అవును, పైగా చీకటి,
మేము సస్పెక్ట్ చేయగలుగుతుంది తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ వెహికల్ ముందు ఏ వెహికల్ పోయిందనేది తెలుసుకుంటాం, తెలుస్తుంది.
అది తెలుస్తుందా సార్? అది తెలుసుకోవచ్చు.
కానీ 7-8 వెహికల్స్ పోయినాయి ఆ 2-3 మినిట్స్ స్పాన్లో. ఇప్పుడు ఏ వెహికల్ అనేది ఆ వెహికల్ వీళ్ళ వెహికల్ హిట్ ఇవ్వలే,
ఓహో, అవును, అలా అయితే తెలిసేది. కానీ మనకి లారీలో లేకపోతే ఈ టిప్పరు లేదు ఈ శాండ్ మిక్సరు అనేది ఒకటే వెళ్ళి ఉంటుంది కదా సార్ ఆ టైంలో, అది తెలుస్తుందేమో ఈజీగానే.
అలా అయితే ఈజీగా తెలుస్తుంది. టిప్పర్సే 7-8 పోయినాయేమో టోల్ గేట్లో.
అవే 7-8 పోయినాయా? మీరు 7-8 వెహికల్స్ అంటే నేను నార్మల్ అయ్యేమో అని
ఇవే నార్మల్ వేరే వెహికల్ పోతుంది, వేరే వెహికల్ పోతే ఈ బండి తెలియదు.
తెలియదు మనకి.
టిప్పర్సే పోయినాయి 7-8 వెహికల్స్. రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ మిడ్ నైట్లో ఈ ట్రక్స్ తిరుగుతూ ఉంటాయి ఓవర్ పైన, కొన్ని పదుల సంఖ్యలో వెహికల్స్ పోతుంటాయి పర్ అవర్.
ఓకే.
కొన్ని ఆ టైంలో పర్మిషన్ ఉంటుంది.
ఆ టైంలో పర్మిషన్ ఉంటుంది కదా వాటికి, కాబట్టి తర్వాత ఫాగ్ ఏమన్నా ఉందా ఆ టైంలో?
ఆయిల్ ఉంటుంది, ఫాగ్ ఏం లేదు.
సో ఇతనికి
ఇన్సిడెంట్ అయినా 15 మినిట్స్లో పోలీస్ వాళ్ళు అక్కడ ఉన్నారు.
15 మినిట్స్కి వెళ్ళారా సార్?
15 మినిట్స్లోనే పెట్రోలింగ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత లోకల్ పటాన్చెరు పోలీస్ వాళ్ళు ఉన్నారు. విదిన్ వాళ్ళు చెప్పిన ఒక హాఫ్ అన్ అవర్కి మేము 40 మినిట్స్ మేము కూడా వెళ్ళిపోయినాం. అక్కడ ఫాగ్ ఏం కనపడుతుంది. డ్రైవరే నిద్రమత్తులోకి వచ్చినాడు, కళ్ళు మూసుకుపోయినాయి, డార్క్ అయిందని చెప్తున్నాడు. నైట్ అంతా అతను ట్రావెల్ చేసి అలసిపోయాడు.
డ్రైవర్కి లైసెన్స్ అన్నీ ఉన్నాయా సార్?
డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, అతను రెగ్యులరే, ఎక్స్పీరియన్స్ 24 ఇయర్స్ పిల్లడు, మేడం వాళ్ళకు దగ్గరలో ఉండే వ్యక్తి.
ఎక్స్పీరియన్స్డా
ఓవరాల్గా మాకు ఈరోజు కొన్ని రిపోర్ట్స్ వచ్చి ఉన్నాయి.
సార్?
ఆ రిపోర్ట్స్ రాగానే మేము ఎస్పీ గారికి నివేదికిస్తాం.
అంటే ఇంకొకటి ఏదో వినిపిస్తోంది, ఇది యాక్సిడెంట్ కాదు కావాలని ఏదో చేశారని కూడా కొంతమంది అంటున్నారు. అట్లాంటిది ఏమన్నా మీకు అనిపించిందా?
అందరూ చూసి వేల మంది వచ్చినారు స్పాట్కి, మీరు వచ్చినారు, మిగతా వాళ్ళు వచ్చినారు, అందరూ వచ్చినారు.
యా యా అవును.
ఏ ఒక్కరి మధ్యలో కూడా అది లేదు.
Okay, thank you sir, thank you so much.
Clear case of accident. Right అమ్మా.